మా న్యూ రిషి ఉన్నత పాఠశాలలో టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ బ్యాచ్లో చదివినటువంటి మా విద్యార్థిని చిరంజీవి డి సౌమ్య తెలంగాణ ప్రభుత్వము ఇటీవల ప్రకటించినటువంటి గ్రూప్ వన్ ఫలితాలలో మంచి మెరిట్ సాధించి డిఎస్పిగా సెలక్షన్ అయినందుకు సౌమ్యని మేము పత్రికాముఖంగా అభినందిస్తున్నాము. మరి ఈ విధంగా మా పాఠశాలలో చదివినటువంటి విద్యార్థిని గ్రూప్ వన్కి ఎట్ ఏ టైం ఎంపిక అవ్వడం అనేది చాలా చాలా గర్వించదగ్గ విషయము. అది పోలీస్ డిపార్ట్మెంట్గా ఉండడం వల్ల ఈ యొక్క సమాజంలో ఎవరికైనా సహాయం చేయడానికి మరి ఈ పోలీస్ శాఖ ద్వారా ఎక్కువగా సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి అందుకు మరోసారి మా సౌమ్యని అభినందిస్తున్నాను. మరి అదేవిధంగా ఈమెను స్ఫూర్తిగా తీసుకొని మా యొక్క పాఠశాలలోని ఇంకా చాలామంది విద్యార్థులు ఈ యొక్క కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ విధంగా మన న్యూ రిషి ఉన్నత పాఠశాలలో వాళ్ళకి చిన్న క్లాస్ నుంచే ఫౌండేషన్పై మంచి పట్టు సాధింప చేయడం వల్ల వారు భవిష్యత్తులో జరిగేటువంటి అన్ని పోటీ పరీక్షల్లో చాలా సులభంగా వారి వారి ఈ ఈ పోటీ పరీక్షలని ఈజీగా వాళ్ళు సక్సెస్ అవుతున్నారని మరొకసారి అందరికీ తెలియపరుస్తూ ఈ యొక్క శుభ సందర్భంలో మరి ఈ యొక్క మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా యొక్క పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు చాలామంది గ్రూప్ వన్లో ఉన్నారు. మరి సివిల్స్లో కూడా ఐఆర్ఎస్గా రవితేజ అని సెలక్షన్ అయ్యిండు. ఈరోజు అతను బెంగళూరులో ఐజీగా సేవలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మా యొక్క పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో ఉన్నారు. మాకు అదంతా చాలా చాలా గర్వకారణం. అక్కడ టీచర్స్ ఉన్నారు, బ్యాంకింగ్ ఉన్నారు. బ్యాంకులో ఎంతోమంది మేనేజర్లు అయ్యిండ్రు. ఇప్పుడు ఎస్బీఐ, యూనియన్ యూనియన్ బ్యాంక్ ఇప్పుడే పోయి వస్తున్నాను. మా స్టూడెంట్స్ ఇద్దరు బరోడా బ్యాంకులో మా స్టూడెంటే బ్యాంక్ మేనేజరు. అలా తర్వాత ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పోతే మా యొక్క స్టూడెంట్సే ఎంఆర్ఓలుగా కనిపిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో సిఐలు, ఎస్ఐలు చాలా స్థాయిలో ఉన్నారు. సైనిక రంగంలో ఉన్నారు. అదేవిధంగా ఇంకా డాక్టర్స్ అయితే ఇంకా చాలా కోకోలలుగా ఉన్నారు. మా యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇంకా మన తెలంగాణ రా తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మన ఆల్ ఇండియా మరియు మొత్తం ఆల్ వరల్డ్లో ఉన్నారు మా పిల్లలు. మరి ఇవన్నీ చెప్పుకోవడానికి మాకు చాలా చాలా సంతోషం. అంటే ఈ ఈ అన్నిటికీ మెయిన్ కారణం అంటే మేము సిక్స్త్ క్లాస్ కానీ ఫిఫ్త్ క్లాస్ నుంచే కానీ ఒక మంచి ఫౌండేషన్, అంటే వారికి ఆయా తరగతుల్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు క్రియేటివిటీగా తెలియజేయడం వల్ల వాళ్ళు భవిష్యత్తులో జరిగేటువంటి అన్ని పోటీ పరీక్షలను చాలా సులభంగా ఫేస్ చేస్తూ దాంట్లో సక్సెస్ అవుతున్నారు. అది మాకు అందరికీ ఎంతో గర్వకారణము. మన జిల్లాకే, మన యొక్క ప్రాంతానికి కూడా చాలా గర్వకారణమని తెలియజేస్తా ఉన్నాను. వీరిని స్పోర్టివ్గా తీసుకొని ఇంకా చాలామంది మన మన చిన్నారి పిల్లలు వీరిని స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళు గ్రూప్ వన్ కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఐటి ఇట్లాంటి పోటీ పరీక్షల్లో, సిఏ అన్ని రంగాల్లో కూడా మన పిల్లలు అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు.
నేను two thousand thirteen to fourteen tenth class ఇక్కడనే పాస్డ్ అవుట్ అండి. నేను ఫోర్త్ నుంచి ఫోర్త్ నుంచి టెన్త్ వరకు న్యూ రిషిలోనే చదివాను. మనం ఏదైనా బిల్డింగ్ కట్టేటప్పుడు ఏదైనా దాని ఫౌండేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు నా స్కూల్ ఫౌండేషన్ చాలా హెల్ప్ అయింది. మనం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్‌లో కానీ ఎడ్జ్ తీసుకోవడానికి నాకు నా టెన్త్ క్లాస్ ఫౌండేషనే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టెన్త్‌లో చదివిన యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ కానీ, మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ ఈజీగా సాల్వ్ చేసి ఒక ఎడ్జ్ ఇవ్వగలుగుతుంది అనంటే అది నా ఫౌండేషన్ వల్లనే. నా స్కూల్ ఫౌండేషన్ నాకు చాలా స్ట్రాంగ్ ఉండే. ఇప్పుడు నేను హైదరాబాద్‌లో ఎళ్ళినా, ఇంజినీరింగ్ ఎళ్ళినా అందరూ అడిగితే, "నీ ఇంగ్లీష్ ఇంత బావుంటదేంటి? నువ్వు హైదరాబాదా?" అని అడుగుతారు. వాళ్ళకి నేను మహబూబ్ నగర్ అని చెప్పినప్పుడు చాలామంది షాక్ అవుతారు. ఏంటి మహబూబ్ నగర్ నుంచి వచ్చి కూడా ఇంత బాగా మాట్లాడతారా అని. It's just because నా స్కూల్ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండడం వల్లనే it's possible. And moreover ఆహ్, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్‌కి ప్రిపేర్ అవ్వాలంటే కూర్చొని చదవడం ఒక పది గంటలు it's a very big challenge. కానీ ఆ ప్రాబ్లమ్ నాకు ఎప్పుడు రాలేదు. ఎందుకంటే మా టెన్త్‌లో టైమింగ్స్ కూడా six to six, nine to nine కూర్చొని చదివే అనే ఆహ్, ఆ టైమింగ్ ఆహ్, ఆ ప్రాక్టీస్ అప్పటినుంచే స్టార్ట్ చేశారు. దానివల్ల నాకు ఈ కాంపిటీషన్ కూర్చొని చదవడం అనేది ఈజీగా అయ్యింది. అన్ని గంటలు పెట్టి చదవగలగడం ప్రాపర్‌గా, డెడికేటెడ్‌గా అని. అండ్ ఈరోజు ఆహ్, ఫెలిసిటేట్ చేసి నన్ను పిలిచినందుకు స్పెషల్ thank you అందరికీ, సార్స్‌కి, Mohan sir, Praveen sir, Venkataiah sir. And నాకు మ్యాథ్స్ ఇంత స్ట్రాంగ్ అవ్వడానికి మా Mohan sir is very very big reason. ఆహ్, ఆహ్, దానివల్లనే నాకు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ వచ్చి ఈరోజు మ్యాథ్స్ చేయగలుగుతున్నా అంటే one of the main reason మా మోహన్ సార్ అండి. ప్రిపరేషన్ స్టార్ట్ అయింది సివిల్స్ అనే ప్రిపరేషన్ వల్ల స్టార్ట్ అయింది. ట్వంటీ ట్వంటీలో నేను కరోనా టైంలో పాస్ అవుట్ అయినా. కరోనా కాబట్టి కొంచెం డిలే అయింది. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసా యూపీఎస్సీకి అని.
కానీ మధ్యలో ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ పడడము, సో మన స్టేట్లో మన పబ్లిక్కి సర్వ్ చేసే ఆపర్చునిటీ రావడం చాలా రేర్. సో ఎందుకు, why not try this అనేది ట్వంటీ ట్వంటీ టూ నుంచి దీనికి ప్రిపేర్ అయ్యి ఈ ఎగ్జామ్ రాశాను. మోస్ట్ ఆఫ్ the syllabus కామన్గా ఉంటుంది. స్పెషల్గా దీనికి ఒక తెలంగాణ మూమెంట్, తెలంగాణ జాగ్రఫీ, తెలంగాణ హిస్టరీ చదవడం ఒక్కటే డిఫరెంట్. సో ప్రిపరేషన్ అయితే యూపీఎస్సీకే ఉండేదండి. ఇది పడ్డందుకు నోటిఫికేషన్ ఇది రాసా.